కూటమి ప్రభుత్వం వచ్చాక తిరుమల భక్తుల్లో ఆనందం కనిపిస్తుందని ఏపీ హోంమంత్రి అనిత అన్నారు గతంలో కంటే ఇప్పుడు కొండపై సౌకర్యాలు బాగున్నాయని భక్తులు చెబుతున్నారని మంత్రి తెలిపారు శనివారం విఐపి ప్రారంభ విరామ దర్శన సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు రోజు దేవదేవుడు వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఈరోజు బైకిపేట నియోజకవర్గంలో మేమందరం కూడా మొక్కుబడి తీర్చుకోవడానికి కొంతమంది లీడర్స్లో ఇక్కడికి రావడం జరిగింది స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది స్వామివారి ఆశస్సులు ఎప్పుడూ కూడా మా అందరి మీద ఉండాలి ఉంటాయి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్డీఏ కూటమి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ కూడా స్వామివారి ఆశస్సులు మెండుగా ఉంటే ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుంది నమ్మకం మాకుంది ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా చాలా ప్ర ప్రశాంతంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు వాళ్ళ మొహంలో నవ్వు కనిపిస్తుంది చాలామంది భక్తులైతే నా దగ్గరికి వచ్చి నన్ను పట్టుకొని మాట్లాడుతున్నారు అమ్మాయి ఇంతకు ముందు మీద ఏర్పాట్లు చాలా బాగున్నాయి నాణ్యత ఉంది అన్న ప్రసాదంలో కానీ ప్రసాదంలో కానీ అన్నింటిలో లడ్డూలో కానీ అన్నిటిలోని కూడా నాణ్యత ఉంది శుభ్రంగా ఉంది మాకు మేము ప్రశాంతంగా వచ్చి అది ఏదో దర్శనం చేసుకుని వెళ్తున్నామని చెప్పి చాలా బాగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళు చెప్తూ ఉంటే నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది ఇదే ఆనందం ప్రతి భక్తుల్లోని కూడా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను